ఈరోజు వీడియోలో నిధి సైట్లో మనకి ఏపీజీఎల్ఐకి సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే ఏపీజీఎల్ఐకి సంబంధించి లోన్ అప్లికేషన్ని ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందు దానికి సంబంధించి గూగుల్ క్రోమ్లో Nidhi A P C F S S dot in type చేయగానే మనకు హోమ్ స్క్రీన్ ఇలా కనపడుతుంది. లాగిన్, మన యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్ ఏవైతే ఉన్నాయో వాటితో ముందుగా లాగిన్ అవ్వాలి. లాగిన్ యూజర్ ఐడి వచ్చేసరికి మన సిఎఫ్ఎంఎస్ ఐడి, అది ఎంటర్ చేసిన తర్వాత మన యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి ఆల్రెడీ ఇంతకుముందు క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసి గో మీద కొడితే మనం నిధి సైట్ ఏదైతే ఉందో దాని లోపలికి లాగిన్ అవ్వడం జరుగుతుంది. సైన్ ఇన్ అయిన తర్వాత మనకి డాష్బోర్డ్ తర్వాత ఉన్నటువంటి సెకండ్ టైల్ అయిన ఏపీజీఎల్ఐ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి దీనిలో ఏపీజీఎల్ఐ ఎంప్లాయీ ఈ యొక్క టైల్లో సెకండ్ ఆప్షన్ అయినటువంటి లోన్ అప్లికేషన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. లోన్ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయిన తర్వాత మనకు సంబంధించి మన యొక్క ఎంప్లాయీ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అలా ఆ పేజీని కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే చివరిలో మనకి లోన్ ఎలిజిబిలిటీ అని చెప్పేసి ఒక ఐకాన్ ఉంది. దాని కింద చెక్ ఎలిజిబిలిటీ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ యొక్క చెక్ ఎలిజిబిలిటీ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి మన యొక్క పాలసీల ప్రకారము ఇప్పటి వరకు ఉన్నటువంటి మన యొక్క ప్రీమియం టోటల్ అమౌంట్ మీద మనకి ఎంతైతే లోన్ అమౌంట్ ఎలిజిబిలిటీ ఉందో అది మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. చెక్ ఎలిజిబిలిటీ అనే ఆప్షన్ ప్రెస్ చేసిన తర్వాత మనకి లోన్ అమౌంట్గా ఎంత అమౌంట్ ఎలిజిబుల్ ఉందో ఆ అమౌంట్ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. ఈ నెక్స్ట్ అలా కిందకి వెళ్తే previous loan recoveries or balances, ఇంతకుముందు మనం ఏపీజీఎల్ఐ లోన్ ఏమైనా తీసుకుని అవి కనుక కట్టకుండా ఉంటే వాటికి సంబంధించినటువంటి బ్యాలెన్స్, అట్లాగే ఇప్పుడు ప్రెజెంట్ మన నుంచి రికవరీస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి అన్నమాట. వీటిలన్నింటినీ కూడా ఫైనల్లో మనం కన్ఫామ్ చేసేటప్పుడు వీటిలన్నింటినీ మైనస్ చేసి చూపించడం జరుగుతుంది. అదే ఏ బి ఇవన్నీ కూడా ప్రీవియస్లో మనం తీసుకుని లోన్ చెల్లించుకున్నవి ఏమన్నా ఉంటే, అంటే ఇంకా పెండింగ్ కానీ ఎరియర్స్ కానీ ఉంటే. లోన్ అమౌంట్ అప్లయింగ్ ఫర్, ఇప్పుడు మనం లోన్ అమౌంట్ ఏదైతే ఉందో అది దీనికి రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే the loan request ఏదైతే ఉందో అది as per request, as per eligibility. As per eligibility select చేసుకుంటే పైన మనకి ఏదైతే టోటల్ అమౌంట్ ఎలిజిబిలిటీ అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మొత్తం కూడా మనకి ఇక్కడ ఎలిజిబిలిటీ అమౌంట్ కనబడుతుంది అనమాట. అలా కాకుండా యాజ్ పర్ రిక్వెస్ట్ యాజ్ పర్ రిక్వెస్ట్ కనుక మనం సెలెక్ట్ చేసుకుంటే మనం ఎంతకైతే ఇప్పుడు డిజైర్ లోన్ అమౌంట్ మనకున్నటువంటి ఎలిజిబిలిటీ అమౌంట్లో ఇప్పుడు మనకి ఎంతైతే లోన్ అమౌంట్ కావాలి అనుకుంటున్నామో ఆ అమౌంట్ మాత్రమే మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఇక్కడ net net cash out amount ఈ వచ్చేసరికి C plus D minus A plus B. పైన మనం ఏవైతే చెప్పుకున్నామో ఎరియర్స్ ఏమైనా ఉంటే అవన్నీ తీసేసి నికరంగా. ఆ తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ ఇన్స్టాల్మెంట్స్ అని చెప్పేసి ఉంది. అంటే మనం ఏదైతే లోన్ తీసుకుంటున్నామో అది ఎన్ని ఇన్స్టాల్మెంట్లో కట్టాలనుకుంటున్నామో ఆ నెంబర్ ఆఫ్ ఇన్స్టాల్మెంట్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. క్లిక్ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఇన్స్టాల్మెంట్స్ టెన్యూర్ కూడా వస్తుంది. దాన్ని బట్టి మనం టెన్యూర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ ఇన్స్టాల్మెంట్లు మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మంత్లీ రికవరీ అని చెప్పేసి, అంటే మనకి లోన్ అమౌంట్ ఎంతైతే వస్తుందో దాని ప్రకారం ఇన్స్టాల్మెంట్లు సెట్ చేసుకున్న తర్వాత మంత్లీ ఈఎంఐ ఏదైతే ఉందో అది మనకి ఇక్కడ కనబడుతుంది అనమాట. అట్లాగే మనం తీసుకోబోయే లోన్ ఏదైతే ఉందో దాని మీద మొత్తం టోటల్ ఎంతైతే మనకి ఇంట్రెస్ట్ పడుతుందో ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ కూడా మనకి ఇక్కడ కనబడుతుంది అనమాట. ఆ తర్వాత కింద డిక్లరేషన్ ఉంటుంది, చెక్ బాక్స్. ఆ డిక్లరేషన్ మనం సెలెక్ట్ చేసుకుని ఇక్కడికి వస్తే ఇక్కడ సేవ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క సేవ్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. అప్పుడు మనకి సక్సెస్ఫుల్లీ సేవ్డ్ అని చెప్పేసి కనబడుతుంది. అప్పుడు మనం ఓకే అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ ఓకే అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. కింద మనకి కావాలంటే మన యొక్క లోన్ అప్లికేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ప్రివ్యూ కూడా కనబడుతుంది. ఈ ప్రివ్యూ కావాలంటే ప్రివ్యూ కూడా మనం చూసుకోవచ్చు. ప్రివ్యూ అంతా మనం చెక్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఈకేవైసీ కంప్లీట్ అయిపోయింది. Next submit with e sign or submit with digital signature. Sub submit with e sign అంటే మన యొక్క ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఓటీపీ వస్తుంది. ఆ వచ్చినటువంటి ఓటీపీ ఏదైతే ఉందో మనం దాన్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మన యొక్క లోన్ అప్లికేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు అలా కంప్లీట్ అయినటువంటి లోన్ అప్లికేషన్ ఏదైతే ఉందో అది మన కన్సర్న్ డీడీఓ గారు ఎవరైతే ఉన్నారో వారికి అప్రూవల్ కోసం వెళ్తుందన్నమాట. డీడీఓ గారు కూడా వారికి వచ్చినటువంటి అప్లికేషన్ ఏదైతే ఉందో దాని మొత్తాన్ని వెరిఫై చేసిన తర్వాత డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయంటే వారు వారి యొక్క బయోమెట్రిక్ ఈ సైన్ ఏదైతే ఉందో దాని ద్వారా మన యొక్క లోన్ అప్లికేషన్ ఏదైతే ఉందో దాన్ని అప్రూవ్ చేయడం జరుగుతుంది. వన్స్ డీడీఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత మన యొక్క లోన్ ఏదైతే ఉందో అది కన్సర్న్ ఏపీజీఎల్ఐ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. ఈ విధంగా ఏపీజీఎల్ఐ సంబంధించినటువంటి లోన్ అప్లికేషన్ ఏదైతే ఉందో అది మనం నిధి పోర్టల్లో ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. ఎంప్లాయీస్ వారి యొక్క లాగిన్లో ఏపీజీఎల్ఐ లోన్కి అప్లై చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి అప్రూవల్ చేయడానికి డీడీఓ గారి యొక్క లాగిన్లో అప్రూవల్ కోసం అది మనకి అప్లికేషన్ రావడం జరుగుతుంది. ఆ వచ్చిన అప్లికేషన్ని డీడీఓ గారు ఎలా అప్రూవ్ చేయాలంటే డాష్బోర్డ్లో మనకి ఏపీజీఎల్ఐ అని చెప్పేసి ఉన్నటువంటి ఐకాన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఏపీజీఎల్ఐకి సంబంధించి ఏపీజీఎల్ఐ డీడీఓ యాక్టివిటీస్ అని చెప్పేసి ఒక కొత్త టైల్ ఉంది. దానిలో ఇప్పుడు మనం చూసేది లోన్ అప్లికేషన్కి సంబంధించి కాబట్టి లోన్ అప్లికేషన్స్ డీడీఓ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేసి దానిలో కన్సర్న్డ్ డీడీఓ పరిధిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే లోన్కి అప్లై చేసుకున్నారో ఆ వచ్చినటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఓపెన్ చేసి డీటెయిల్స్ మొత్తం చెక్ చేసి ఈ సైన్ ద్వారా కన్సర్న్ డీడీఓ గారు ఎవరైతే ఉన్నారో వారు ఎంప్లాయీకి సంబంధించినటువంటి ఏపీజీఎల్ఐ లోన్ అప్లికేషన్ని యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. ఇలా యాక్సెప్ట్ చేసిన తర్వాత అది మనకి పైకి ఏపీజీఎల్ఐ సైట్కి వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా డీడీఓ ఎవరైతే ఉన్నారో వారు వారికి వచ్చినటువంటి వాళ్ళ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి లోన్ అప్లికేషన్ని బయోమెట్రిక్ ద్వారా యాక్సెప్ట్ చేయాలి.